హాయ్ అండి. మనకి ఏపీ టెట్కి వచ్చేపాటికే Telugu tenth class last time మనం ప్రిపేర్ అయిన టెట్ సిలబస్ కాకుండా ఈ ఇయర్ కొత్తగా మారిన టెక్స్ట్ బుక్ సిలబస్ని తీసుకోవడం జరుగుతుంది కదండి. మన కంపల్సరీగా తెలుగు సిలబస్లో ఇచ్చిన సిలబస్లో ప్రక్రియ మీద, ఇతివృత్తం మీద, రచయిత మీద కంపల్సరీగా బిట్ ఫామ్ అవటం జరుగుతుంది. అందుకని చెప్పి టెన్త్ క్లాస్ యొక్క ఈ ప్రక్రియ, ఇతివృత్తం, రచయితల్ని ఒక వర్డ్లో, ఒక వాక్యంలో ఎలా గుర్తుపెట్టుకోవాలనేది కోడింగ్ ఫామ్లో ఈ వీడియోలో ఉంటుందండి. ఫస్ట్ సిక్స్ లెసన్స్కి చూడండి. ఫస్ట్ లెసన్ వచ్చేసి ప్రత్యక్ష దైవాలు, బతుకుగంప, శతక మాధుర్యం, ఉపన్యాస కళ, జలియన్ వాలాబాగ్, చేజారిన బాల్యం అండి. ఓకే, మనకి ఇక్కడ ఫస్ట్ లెసన్ వచ్చేసి ఏంటండి, ప్రత్యక్ష దైవాలు. దీని ప్రక్రియ ఏంటి, ఇతిహాసం. ఇతివృత్తం ఏంటండి, తల్లిదండ్రుల సేవ. రచయిత ఎవరండి, ఎర్రన. ఓకే, మనకి దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాము అంటే ప్రత్యక్షంగా దైవాన్ని ఇహంలో చూడాలంటే తల్లిదండ్రుల సేవ ఎర్రని ఎండలో చేయాలి. ప్రత్యక్షంగా ప్రత్యక్ష దైవాలు, ఇహం ఇతిహాసం, తల్లిదండ్రుల సేవ ఇతివృత్తం, రచయిత ఎర్రన్న. ఓకే, నెక్స్ట్ ఎర్రన్న గారి రచనలు ఏంటి అంటే రామాయణం, హరివంశం, అరణ్య పర్వశేషం. దీన్ని ఎలా గుర్తుపెట్టుకున్నాం అంటే రామ హరిలు అరణ్యంలో సింహపురాణం చూశారంట. రామ హరిలు అరణ్యంలో సింహపురాణం చూశారంట. ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. మనకి సెకండ్ లెసన్ వచ్చేసి బతుకుగంప. దాని ప్రక్రియ వచ్చేసి కథానిక. దాని ఇతివృత్తం వచ్చేసి కుటుంబ విలువలు. రచయిత వచ్చేసి మూలింటి చంద్రకళ అండి. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే బతుకు కథానికలో కుటుంబం ఇంటింటి చంద్రుల్లా ఉంటుంది. బతుకు కథానికలో కుటుంబం ఇంటింటి చంద్రుల్లా ఉంటుంది. ఓకే, ఇందులోనే మనకి బతుకు, కథానిక, కుటుంబ విలువలు, మూలింటి చంద్రకళ వచ్చేస్తుందండి. నెక్స్ట్ మనకి ఈమె రచనలు వచ్చేసి రైతు కథ, బతుకు గంప, ఒక ప్రయాణం అండి. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే రైతు గంపతో ప్రయాణం చేస్తూ అత్తగారింటికి కాంతం ఇంటికి వెళ్ళారు. ఓకే, నెక్స్ట్ థర్డ్ వచ్చేసేసి మనకి పద్యపరిమళం అండి, శతక మాధుర్యం అండి. దానిలోని కవులు చాలామంది ఉంటారు కాబట్టి నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ లెసన్ వచ్చేసేసి ఉపన్యాస కళ అండి. ఉపన్యాస కళ ప్రక్రియ వచ్చేసి వ్యాసం, ఈ ఇతివృత్తం వచ్చేసి జీవన నైపుణ్యం. రాసిన వారు ఎవరంట, వాసిరెడ్డి సీతాదేవి. మనకి కోడ్ ఏంటంటే ఉపన్యాస వ్యాసం జీవన నైపుణ్యంగా ఉండాలంటే వాసిపోతుంది, లేదు అను వాసిపోతుందని రాసుకోవచ్చు, లేదా ఉండాలంటే ఎవరి దిక్కు అంటే మనకి సీతాదేవినే దిక్కు. ఓకే, ఉపన్యాస వ్యాసం అనేది జీవన నైపుణ్యంగా ఉండాలంటే వాసిపోతుంది, లేదు అనుకుంటే కనుక సీతాదేవే దిక్కు. మనకి ఇక్కడ ఉపన్యాస కళ, వ్యాసం, జీవన నైపుణ్యం, వాసిరెడ్డి సీతాదేవి. ఓకేనా. నెక్స్ట్ లెసన్ వచ్చేసి జలియన్ వాలాబాగ్ అండి. మనకి ప్రక్రియ వచ్చేసి ఖండకావ్యం. మనకి ఇతివృత్తం వచ్చేసి దేశభక్తి. రాసిన వారు ఎవరంటే ఉమర్ ఆలీషా. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటే వాలాబాగ్ కన్నంలో భక్తి, ఉమర్ ఆలీషాలు ఉన్నారు. వాలాబాగ్ కన్నంలో ఎవరెవరు ఉన్నారు, భక్తి, అదేవిధంగా ఉమర్ ఆలీషాలు ఉన్నారు. ఆటోమేటిక్గా మనకి జలియన్ వాలాబాగ్ అనంలోనే ఇతివృత్తం దేశభక్తి అనేది గుర్తుండిపోతుందండి. ఓకే, నెక్స్ట్ సిక్స్త్ లెసన్ వచ్చేసి చేజారిన బాల్యం అండి. ప్రక్రియ వ్యాసం, ఇది వచ్చేసి వ్యక్తిత్వ వికాసం. మనకి ఏంటి ఇతివృత్తం. రాసిన వారు శీలం శీల వీర్రాజు అండి, శీల వీర్రాజు. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే బాల్యంలో వ్యసనానికి లోనైతే వ్యక్తిత్వం శీలం పోయినట్లే. బాల్యంలో వ్యసనానికి లోనైతే వ్యక్తిత్వం శీలం పోయినట్లే. ఇక్కడ మనకి బాల్యంలో అనేది చేజారిన బాల్యం, వ్య వ్యసనానికి అన్నది వ్యాసం, వ్యక్తిత్వ వికాసం అనేది వ్యక్తిత్వం, శీలం అనే దానికి శీల వేలరాజు వస్తుంది. ఇవి వచ్చేసి ఫస్ట్ సిక్స్ చాప్టర్కి సంబంధించిన కోడ్ ఫామ్స్ అండి. అంటే ఫస్ట్ దానికి వచ్చండి ప్రత్యక్ష దైవాన్ని ఇహంలో చూడాలంటే తల్లిదండ్రుల సేవ ఎర్రని ఎండలో చేయాలి. సెకండ్ దానికి బతుకు కథానికలో కుటుంబం ఇంటింటి చిందుర్లా ఉంది. ఓకే, నెక్స్ట్ దానికి ఉపన్యాస వ్యాసం జీవన నైపుణ్యంగా ఉండాలి అంటే వాసిపోతుందిరా బాబు లేదా సీతాదేవినే దిక్కు. నెక్స్ట్ వచ్చేసి వాలాబాగ్ కన్నంలో భక్తి ఉమర్ ఆలిషాలు ఉన్నారు. నెక్స్ట్ లెసన్కి బాల్యంలో వ్యసనానికి లోనైతే వ్యక్తిత్వం శీలం పోయినట్లే. ఇవి ఫస్ట్ సిక్స్ లెసన్స్ అండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ చూద్దాం.